క్రిస్మస్ క్యాలెండర్ ఆవిష్కరించిన డాక్టర్ బరిగెల శివ. మతాలకు అతీతంగా సమానత్వాన్ని చాటాలి. డాక్టర్ బరిగెల శివ నివాసంలో క్యాలెండర్ డోర్ స్టిక్కర్స్ కూడా ఆవిష్కరించిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఇలా సేవకు మారుపేరే ఉన్నటువంటి నేపథ్యం ఉంది. ఎక్కడ ఉన్న మతాల కులాలకు అతీతంగా సమాజంలో ఉన్నటువంటి బలమైనటువంటి ఒక నినాదాన్ని ఎప్పటికీ చేసేటువంటి నేపథ్యం ఉంటుంది. మతాలకు అతీతంగా సమానత్వాన్ని చాటాలి. డాక్టర్ బరిగెల శివ నివాసంలో క్యాలెండర్ డోర్ స్టిక్కర్స్ ఆవిష్కరణ. క్రిస్మస్ నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని జైభీం టీవీ వ్యవస్థాపకులు చైర్మన్ డాక్టర్ బరిగెల శివ నివాసంలో ప్రత్యేకంగా ముద్రించిన శుభాకాంక్షల క్యాలెండర్తో పాటు డోర్ స్టిక్కర్స్ను ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి హనుమకొండ జిల్లా ఐనవోలు మండలం నందనం గ్రామం బిలీవర్ చర్చి ఫాదర్ షెడ్రక్ విజయ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఫాదర్ షెడ్రక్ విజయ మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ ప్రేమ, శాంతి, క్షమ, మానవ సేవకు ప్రతీక అని అన్నారు. ప్రతి ఇంట్లో ఐక్యత, సోదరభావం పెంపొందించాలన్న సందేశాన్ని క్యాలెండర్లు, డోర్ స్టిక్కర్స్ ప్రజల్లోకి తీసుకెళ్తాయని పేర్కొన్నారు. డాక్టర్ బరిగెల శివ మాట్లాడుతూ మతాలకు అతీతంగా మానవత్వం, సమానత్వం, న్యాయం అనే విలువలతో సమాజాన్ని ముందుకు తీసుకెళ్లడమే జైభీం ఆశయమని తెలిపారు. నూతన సంవత్సర ప్రజల జీవితంలో కొత్త వెలుగు నింపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ 12 వార్డు మెంబరు ఇస్రం నరేష్ పాల్గొని శుభాకాంక్షలు తెలియజేసిన నేపథ్యం కూడా ఉంది. ఇది నిన్న మా ఇంట్లో జరిగినటువంటి ఆ ఒక ఫాదర్ గారు వరంగల్ జిల్లా నుంచి వచ్చి మాతోని ఇనాగ్రేషన్ చేయాలి, మా ఇంట్లో చేయాలి అని నాకు సమయాన్ని కోరి నా సమయాన్ని తీసుకొని అక్కడ ఉన్నటువంటి సమయభావం వలన ఏ అయితే నూతన సంవత్సరం క్యాలెండర్ను అక్కడ ఉన్నటువంటి డోర్ స్టిక్కర్స్ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా క్రైస్తవ మతాన్ని ఈ సమాజానికి ఏదైతే దేవుడు శాంతిని కోరుకున్నాడో ఆ శాంతిని సమాజానికి అందించాల లక్ష్యంతో అక్కడ ఉన్నటువంటి ఐనవోలు మండలం ఆ నందన గ్రామం నుంచి వచ్చినటువంటి ఫాదర్ షెడ్రక్ గారు, విజయ్ గారు మా ఇంట్లో కూడా ఆ క్యాలెండర్స్ వాళ్ళు తీసుకొచ్చినటువంటి క్యాలెండర్స్ కూడా మా ఇంట్లో ఆవిష్కరణ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి వార్త.